కీర్తనల గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ప్రధాన గాయకుడైన యదూతూనుకు దావీదు కీర్తన నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందుననుకొంటిని నేను ఏమీయూ మాట్లాడక మౌనినైతిని క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనముగా నుంటిని అయినను నా విచారము అధికమాయను నా గుండె నాలో మండుచుండెను నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను అప్పుడు నేను ఈ మాట నోరారా పలికి తిని నా అంతము ఎట్లుండున్నది నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టేయున్నది ఎంత స్థిరుడనైన ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు మనుష్యులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు వారు తొందరపడుట గాలికే గదా వారు ధనము కూర్చుకొందరు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు ప్రభువా నేను దేని కొరకు కనిపెట్టుకొందును నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను నా అతిక్రమంలన్నిటి నుండి నన్ను విడిపింపుము నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకము దాని చేసినది నీవే గనుక నోరు తెరువక నేను మౌనినైతిని నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు నరులందరూ వట్టి ఊపిరి వంటివారు యహోవా నా ప్రార్థన ఆలకింపు నా ముర్రకు చెవియొగ్గుము నా కన్నీళ్లు చూచి మౌనముగా నుండకుము నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను నేను వెళ్ళిపోయి లేకపోక మునుపు నేను తెప్పరిల్లునట్లు నన్ను కోపముతో చూడకుము ఆమెన్